హాయ్ అండి, అందరికీ నమస్తే. మనకి బంగారు బాల్యం అనే ఒక ప్రోగ్రాం కింద పుట్టిన బిడ్డ దగ్గర నుంచి పది సంవత్సరాలు లోపు ఉన్న పిల్లలు, ఆడపిల్లలైనా మగపిల్లలకైనా ఎవరికైనా డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ లేకపోతే వాళ్ళని మనము ఐడెంటిఫికేషన్ చేసి మనము మన సచివాలయాల్లో ఉన్న మరి విఆర్ఓ మేడమ్స్ కానీ సార్స్ కానీ ఎవరైతే ఉంటారో వారికి మనము లిస్టు కానీ ఇవ్వగలిగితే మరి పిల్లలకి మన కలెక్టర్ మేడం మనకి ఆర్డర్స్ ఇచ్చారంట. ఆ పిల్లలకి ఆ టెన్ ఇయర్స్ లోపు ఉన్న పిల్లలందరికీ కూడా డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేటు మరి ఇస్తాము అని చెప్పనని చెప్పారంట. కాబట్టి వీలైనంత మందికి ఈ వీడియోని పోస్ట్ చేయండి. ఇంకోటి ఏంటంటే చాలామంది కొంతమంది మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న మగపిల్లలు ఇతర రాష్ట్రాల్లో ఉన్న ఆడపిల్లలతో వివాహాలు అయినాయి. అక్కడ కొంతమందికి డెలివరీకి వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత కొంతమందికి ఇచ్చారో ఇవ్వలేదో మనకైతే తెలియదు. కాబట్టి ఒకవేళ అవి కూడా అక్కడ కొంతమందికి హిందీలో ఇచ్చారు. అవి హిందీలో ఉన్న డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ తీసుకొచ్చి ఇక్కడ ఆధార్కి వెళితే మాత్రము ఆధార్ అయితే ఇక్కడైతే ఇవ్వలేదు కొన్ని చోట్ల. మరి అన్ని చోట్ల అయితే నాకైతే తెలియదు, కొన్ని చోట్ల ఇవ్వలేదు. ఎందుకంటే స్టిల్ మా ఊర్లో జరిగిన పరిస్థితి నేను చూశాను. ఆ పేరెంట్స్తో మాట్లాడినప్పుడే నాకు ఆ విషయం తెలిసింది. కాబట్టి అలాంటివి ఏమన్నా ఉన్నప్పటికీ కూడా హిందీలో ఉంది లేకపోతే ఇంకొక లాంగ్వేజ్లో ఉందనుకోకుండా అది కూడా ఆ విషయాన్ని కూడా మన సచివాలయంలో ఉన్న విఆర్ఓస్ మేడమ్స్ కానీ సార్లకు కానీ వాళ్ళ దృష్టికి మనం తీసుకెళ్ళినప్పుడు వాళ్ళు పై అధికారులతో చర్చించి వాళ్ళు ఎలా చేద్దామనేది ఒక నిర్ణయానికి వస్తారు. కాబట్టి ఎవరైతే మన గ్రామాల్లో మరి ఎక్కువ మంది కూలి పనులకి వెళ్ళే వాళ్ళు ఉంటారు, పాపం వాళ్ళకి తెలియదు. మరి వాళ్ళు వెళ్ళి అక్కడ తీయించుకొని రావాలంటే చాలా మనీ ఖర్చు అవుతుంది, ఛార్జీలు అవుతున్నాయి, మరి మాకు కూలిపోతుంది అని చెప్పని చాలామంది ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఇది ఒక మంచి అవకాశము. మరి మన టీచర్స్ అందరూ కూడా, మరి అంగన్వాడీ టీచర్స్ ఎవరైతే ఉన్నారో మరి వారందరూ కూడా మన సర్వేలో ఉన్న పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో, అంటే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ లేని పిల్లలు పుట్టిన బిడ్డ దగ్గర నుంచి మరి పదో సంవత్సరము నిండేంత వరకు ఉన్న పిల్లలు ఎవరైతే ఉన్నారో, ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ వారందరికీ కూడా మనము ఈ అవకాశంతో వాళ్ళకి చక్కగా మరి డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్లు అనేవి వస్తాయి. ఎందుకంటే వాళ్ళ లైఫ్ ముందు ఫ్యూచర్లో ఎడ్యుకేషన్కి ఇబ్బంది లేకుండా ఉండటం కోసము మరి మన కలెక్టర్ మేడం గారు అయితే మరి ఒక చక్కని అవకాశము బంగారు బాల్యంలోకి ఇచ్చారు. కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని మీ చుట్టుపక్కల వారికి, మన సర్వేలో కాకుండా ఇంకా చాలామంది మన బంధువులకి, మనకు తెలిసిన వారికి చాలామందికి లే ఉండదు, మనకు తెలియదు. ఒకసారి మనం కానీ వాళ్ళతో ఆ వయసు ఉన్న పిల్లలు ఎవరి తల్లిదండ్రులు ఉంటారో వాళ్ళతో మనం కానీ కొంచెం ఒక ఆ విషయాన్ని మనం చర్చించగలిగితే వాళ్ళు డేట్ ఆఫ్ సర్టిఫికేట్ ఉంది అంటే ఓకే, లేకపోతే మాత్రము వాళ్ళు కంపల్సరీగా ఎవరి ఎవరి వారి స సచివాలయాల్లో, ఎవరి విలేజ్లో ఉన్న సచివాలయాలకి వారు అక్కడ అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. సో కాబట్టి ఈ విషయాన్ని అందరూ కూడా మరి ఒకరికొకరు షేర్ చేయండి. ఓకే అండి, thank you.